ఉమ్.
చేస్తారని హండ్రెడ్ పర్సెంట్ చెప్పాడు.
ఉమ్. చేస్తారని చెప్పారు. అంటే ఆయన వచ్చి అడిగినప్పుడు, అంటే ఇప్పుడు అడిగారు కదా, మీకు నమ్మకం వచ్చిందా ఈ మీకు సమస్య సాల్వ్ అవుతుందని?
ఆయన చేస్తాడనే నమ్మకం మాకు పూర్తిగా ఉంది, చేయగలుగుతాడు. చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయింది.
మరి గతంలో ముఖ్యమంత్రులు ఈ విధంగానే వచ్చి సమస్యలు తెలుసుకునే వాళ్ళ?
ఒక సీఎంగా ఇలా అడిగింది ఎప్పుడూ లేదు.
ఎవరు చేయలేరు.
అంటే గత ముఖ్యమంత్రికి ఈయనకి తేడా ఉందంట.
చాలా చాలా తేడా.
హండ్రెడ్ పర్సెంట్
ఎలా ఉందండి ఇప్పుడు ఈ తొమ్మిది నెలల పరిపాలన చూసాక చంద్రబాబు పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది?
డెవలప్ అనేది చంద్రబాబు అంటే ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేస్తాడు, న్యాయంగా చేయగలుగుతాడు, చేస్తాడు.
చెప్పండి, మీరే మీరు ఎలా ఫీల్ అవుతారు?
మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. మా మాకు ఆయన స్పందన బాగా నచ్చిందండి, బాగుంది.
చంద్రబాబు అనుకున్నారా ఆయన మీ దగ్గరకు వస్తారని?
ఆ, చాలా సూపర్. అంటే మేము అనుకోలే, అన్ఎక్స్పెక్టెడ్గా కలిసాం సార్, సీఎం సార్ని. ఆయన న్యాయం చేస్తారని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం.
ఎంతమంది వచ్చారండి మీరు?
మేము టూ హండ్రెడ్ మెంబర్స్.
మీరు చెప్పండి.
సాయి సాధన బాధిత అందరూ రెండు వందల మంది దాకా సీఎం గారిని, లోకేష్ గారిని కలుద్దామని వచ్చాను. మా బాధ చెప్పుకుందామని. సుమారు పద్దెనిమిది వందల చిట్ మెంబర్లు అయితేనేమి, మరి డిపాజిట్స్ వాళ్ళు అయితేనేమి ఉండారండి. వాళ్ళందరూ పిల్లల చదువులకు కానీ, వాళ్ళ ఉద్యోగ పిల్లల చదువులకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ, అట్లా ముసలోళ్ళు, ఏజ్డ్ వాళ్ళు, రిటైర్డ్ అయిన పీపుల్స్ నెల నెల వాళ్ళ ఖర్చులకి కానీ నమ్మకంగా, ఎంతో నమ్మకంగా దాచిపెట్టుకున్నారు. వాళ్ళందరినీ మోసం చేసి అతని విలాసాలకి వాళ్ళు వాళ్ళందరూ సుఖంగా ఉండటానికి కోసం విల్లాలు, తాడేపల్లిలో ఒక విల్లా, నర్సాపేటలో ఒక ఒక పెద్ద విల్లా కడతా, వాళ్ళ లగ్జరీస్కి అలవాటు పడి ఈ డబ్బులన్నీ ఖర్చు పెడతా, జనాల డబ్బులు. మళ్ళీ కొన్న రియల్ ఎస్టేట్ కానీ, అతను చేసే వ్యాపారాల్లో కానీ ఎక్కడ ఏ విధమైన ఏ విధమైన లాసు లేదు. మా డబ్బులు మాకు ఇవ్వటానికి అతని దగ్గర హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు ఉంటాయి. డబ్బులు ఉంది, గోల్డ్ ఉంది, డైమండ్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. అవన్నీ సీఎం గారు బయటికి తీసి ఎంక్వైరీ చేసి నిజ నిజాన్ని నిజ నిర్ధారణ చేసి మా అందరికి న్యాయం చేస్తారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
అన్న మీ పేరన్నా?
నా పేరు కాళేష ఖాన్ అండి.
మీరు నరసరావుపేట నుండి వచ్చారన్న?
నరసరావుపేట అండి.
మీరు చిట్ ఫండ్ బాధితులేనా?
నేను
ఎంత అన్న, ఎంత మీరు ఎంత డబ్బులు మీది?
నేను ఒక ఇరవై ఒక్క లక్ష పడుతున్నాను.
ఇరవై ఒక లక్ష. ఓకే.
చిట్టు కూడా ఉందండి ఐదు లక్షలది, అది కూడా పెట్టాను.
పెట్టారు. మరి బాబు గారు కలిశారు కదా, మీతో మాట్లాడారు కదా, ఎలా?
చాలా అండి, చాలా చాలా సంతోషం వేసింది. అని చాలా హోప్ కూడా ఇచ్చారు మాకు, చాలా ధైర్యం కూడా చెప్పారు మాకు. మీరు మీకు ఎలాగైనా న్యాయం చేస్తానని చెప్పి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారని నమ్మకం చాలా ఉందండి మాకు. చంద్రబాబు గారు నేను ఇప్పుడే చూడ్డం, మేము ఎప్పుడు కూడా మేము ఇంత ఫేస్ టు ఫేస్ ఇప్పుడు ఎప్పుడు కూడా మేము కన్సర్న్ అవ్వలేదు సార్తో ఎప్పుడు కూడా. చాలా సంతోషం వేసింది. కానీ మమ్మల్ని చూసి ఆయన దిగి రావడం అంటే నాకు మాకు చాలా అంటే చాలా ఇప్పుడు దాకా మాకు ఇంకా హోప్ మాకు పెరిగింది. ఆయన చేస్తారని నాకు నాకు చాలా hundred point hundred to hundred percent మాకు నమ్మకం ఉందండి.
అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు రోడ్డు పైన నించుంటే ఆయన మీ దగ్గరకు వచ్చి కలిసి మీ సమస్య ఏంటని అడిగి తెలుసుకోవడం అనేది చాలా రేర్గా చూసుకుంటాం కదా.
అవును సార్, అలాంటి అవును సార్, అవును సార్, అలాంటి లీడర్ కానీ అలాంటి సీఎం సార్ ఇప్పుడు దాకా నేను చూడలేదు సార్ నేను.
గత ముఖ్యమంత్రి ఎలా పనిచేసేవారండి?
గత ముఖ్యమంత్రి గారి గురించి నాకు అంత ఐడియా లేదండి, అంతగా లేరు. అంటే ఇప్పుడు అమరావతి బాధితులుగా చూసుకుంటే మటుకు దానికి దీనికి తేడా చాలా ఉంది కదండి, డిఫరెన్స్ అనేది. అది
ఎలా అనిపిస్తుంది చంద్రబాబు ఇప్పుడు మాట ఇచ్చారు, మీకు హామీ ఇచ్చారు, నమ్మకం వచ్చింది ఇప్పుడు?
మాకు నమ్మకం చాలా వచ్చిందండి, ఇప్పుడు ధైర్యం కూడా వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే మాకు మా పిల్లల గురించి మేము చాలా ఎఫర్ట్ చేసుకొని మేము మేము అది ఆ తలా రూపాయి రూపాయి పెట్టుకొని మేము కూడబెట్టుకొని వాడి దగ్గర పెట్టాము సార్ మేము డబ్బులు. ఆ డబ్బులు మేము దగ్గర దగ్గర two fifty three hundred members దాకా వచ్చామండి.
మొత్తం ఎంతమంది వచ్చారన్న మీరు?
చాలా ఇంకా మంది చాలా మంది ఉన్నారు యుఎస్ఏలో, హైదరాబాద్లో, విజయ విజయవాడలో చాలామంది ఉన్నారండి. చుట్టుపక్కల ప్రాంతాలు చాలామంది ఉన్నారు, తెలంగాణలో అందరూ కూడా. అది కానీ ఎవరో అతనికి హెల్ప్గా ఉన్నారు సార్. కానీ దానికి దానికి కూడా సార్ సీఎం గారు చెప్పినట్లు అతను న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఓకే.
అమ్మ మీ పేరమ్మా? ఎక్కడి నుండి వచ్చారమ్మా మీరు?
అసలు ఊరు కారంపూడి అండి, నర్సాపేటలో ఉంటుంది.
నర్సరావుపేట.
నర్సాపేట
అక్కడ నర్సరావుపేట నుండి ఇక్కడికి వచ్చేసారు, ఉండవల్లి వచ్చారు. ఏంటమ్మా చంద్రబాబు గారిని కలవడానికి మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ నించున్నారు ఇంటి ముందు, అసలు ఏంటి సమస్య ఏంటి, ఏ ఉద్దేశంతో మీరు కలవడానికి వచ్చారు?
సాయి సాధన చిట్ ఫండ్లో డబ్బులు డిపాజిట్ చేసామండి. అతను వెళ్ళిపోయాడంటే అతను నలభై రోజులైనా ఏమీ జరగటం లేదండి.
ఉమ్.
న్యాయం కోసం వచ్చాము.
ఉమ్.
అక్కడికి లోపలికి వెళ్ళనివ్వలేదు. లోకేష్ గారిని కలుద్దాం అనుకున్నాం, కలవనీయలేదు. కలవనీయకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇటుగా వెళ్తుంటే మేము చంద్రబాబు గారు న్యాయం చేయాలంటే ఆయన ఆపి వచ్చి దగ్గరకు వచ్చారు.
అంటే మీ దగ్గరికి ఆయనే వెహికల్ ఆపేసి కారు ఆపి దిగారా?
వచ్చారు
అనుకున్నారా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మీ దగ్గరికి వస్తారని?
అని అనుకున్నాను. కారణం నేను మండల మిషన్గా చేసినప్పుడు ఆయన నా దగ్గరికి వచ్చేవాడు తెలుసు నాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన హెలికాప్టర్లో వెళ్ళేటప్పుడు కూడా నా దగ్గర మా దగ్గరికి వచ్చేవాడు.
మీ దగ్గరికి వచ్చేవారు. మరి సమస్య చెప్పగానే ఎలా రెస్పాండ్ అయ్యారు ఆయన? మీకు సానుకూలంగా రెస్పాండ్ అయ్యారా?
సానుకూలంగా అన్నాడు. నా అసలు ఎందుకు నమ్మిచ్చారమ్మా, ఎందుకు నమ్ముతున్నారు, ఈ ఆర్థిక నేరాలు అన్నీ జరుగుతున్నాయి కదా, ఎందుకు నమ్మారంటే మేము మా దగ్గర ఇంటి పక్కనేనండి, అందువల్ల అతను నా ముప్పై ఏళ్ళ మంది తెలుసు కాబట్టి నమ్మాము, అందువల్ల ఇచ్చామండి అని చెప్పాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే నేను న్యాయ న్యాయం చేస్తానమ్మా, ఒక పైసా కూడా పోకుండా మీరు నా దృష్టికి తీసుకొచ్చారు అప్పుడు కాబట్టి అని.
ఉమ్. ఉమ్.
వాళ్ళ అన్నల్లుడు ఒకడు, అతను సిఐ ఉన్నాడండి, లాలాపేట పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
అతను ఇంట్లో కొన్నాళ్ళు ఉన్నాడండి, అతను దగ్గర ఉండి తర్వాత వెళ్ళిపోయాడు, లొంగిపోయాడు.
ఉమ్. ఉమ్.
అతనిది కూడా ఉన్నదని, పోతుబలం ఉన్నదని అనుకుంటున్నారని అందరూ అని చెప్పాము. షెల్టర్ ఇచ్చాడండి అని చెప్పాము.
ఉమ్.
అటైతే నేను పేరు అడిగాడు, శివప్రసాద్ అడుసుమల్లి శివప్రసాద్ శివప్రసాద్ అని చెప్పాము.
ఉమ్.
కనుక్కుంటానులమ్మా అన్నాడు. మరి
అంటే మీరు అంత దూరం నుండి వచ్చినందుకు మీ సమస్య బాబు గారు విన్నందుకు హ్యాపీయేనా?
సానుకూలంగా స్పందించాడు. నేనే నయా పైసా పోవడానికి ఒప్పుకోనమ్మా, ఎవరు ఇంకేమన్నా ఇట్నే ఇంకా జరుగుతాయండి అంటే అంటే సక్రమంగా నేను అన్ని కనుక్కొని ఇవన్నీ చేసి నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి నేను మీకు న్యా- సత్వరంగా న్యాయం చేస్తానండి అన్నాడు.
ఉమ్. ఉమ్.
మేము అగ్గిగోలు అలా అయితే ఇబ్బంది పడతామండి అన్నాం. కాదమ్మా, మీకు తొందరగా న్యాయం చేస్తానని చెప్పారు.
మీరు చెప్పండి అమ్మా, అనుకున్నారా ముఖ్యమంత్రి డైరెక్ట్ గా తన కాన్వాయ్ ఆపేసి మీ దగ్గరికి వచ్చి మీ సమస్య ఏంటో తెలుసుకొని మీ పరిస్థితి?
ఎస్, షూర్ అండి, షూర్.
ఏంటి అంత ష్యూర్ అని చెప్తున్నారు, అంత నమ్మకం ఏంటి?
ఎందుకంటే చూస్తున్నాం కదా how he speaking with others and how he is dealing. ఆయన అడ్మినిస్ట్రేషన్ తెలుసు కదా. సో డెఫినెట్గా he will give response అనేది మాకుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే ఇక్కడ ఆగారు ఆగారు ఇమ్మీడియట్గా he came out. ఆయనే వచ్చారు ఆయనే వచ్చారు.
ఆయనే వచ్చారు.
అందరి మాటలు విన్నారు. విని నేను చాలా ఫర్మ్గా, నా సంగతి తెలుసు కదమ్మా, నేను క్లియర్గా మీకు చేస్తాను, న్యాయం చేస్తాను, చాలా ఫర్మ్గా ఉన్నాను అని చెప్పారు.
ఎలా అనిపిస్తుంది ఆ ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయనే మీ దగ్గరికి వచ్చి మీ సమస్య తెలుసుకొని చేసినందుకు ఏమనిపిస్తుంది ఆయన పైన మీ ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ ఇన్ the sense మాకు ఫస్ట్ నుంచి ఆయన మీద ఉంది.
ఉమ్, నమ్మకం.
ఇప్పుడు ఈ రోజు ఈ రోజు వచ్చింది కాదు, ఆయన ఏదున్నా చేస్తారు అనే నమ్మకం ఉంది.